Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గనసేమ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంట ఈరోజు ఈ రోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం నలభై రెండు దినార్ల ఎనిమిది వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై తొమ్మిది దినార్ల రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఎనిమిది దినార్ల వంద పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఒక్క దినారు తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో భారీగా పెరిగాయి కదా ఫ్రెండ్స్ మన వీడియో కనుక నస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్